తలస్నానం చేయడానికి ఉత్తమ సమయం ఏది? ఉదయం, సాయంత్రం. ఉదయాన్నే తలస్నానం చేయడం శ్రేయస్కరం. ఎందుకంటే శరీరంలో రక్త ప్రసరణ బాగుంటుంది. మానసికంగా తాజాదనాన్ని అనుభవిస్తాం. దినచర్యలు ప్రారంభించడానికి చురుకుదనం కలుగుతుంది. సాయంత్రం తలస్నానం వెళ్ళి వచ్చిన తర్వాత అవసరం ఉంటే మంచిది. కానీ వెంటనే పడుకోకూడదు. తల తడిగా ఉంటే తలనొప్పి, జలుబు వచ్చే అవకాశం ఉంటుంది. తలస్నానం సమయంలో తప్పకుండా పాటించవలసిన నియమాలు: తలపై నేరుగా వేడి నీరు పోయరాదు. తల చర్మం సున్నితమైనది. ముందుగా పాదాలు కడుక్కొని ఆపై తలపై వేడి నీరు పోయాలి. చాలా వేడి నీటిని వాడడం వల్ల జుట్టు డ్రై అయిపోతుంది. ఫాలికల్స్ డ్యామేజ్ అవుతాయి. తలస్నానం అనంతరం వెంటనే పూజ చేయకూడదు. తల పూర్తిగా కడిగి తుడిచిన తర్వాతే పూజ చేసుకోవాలి. శరీరాన్ని పూర్తిగా తుడిచి తలస్నానం తర్వాత చల్లగా ఉండకూడదు. జలుబు వస్తుంది. 3. తలస్నానం చేసే ముందు మరియు తర్వాత చేసే తప్పులు. తలస్నానం చేసిన వెంటనే తినడం. ఇది జీర్ణాశయంపై ఒత్తిడి కలుగుతుంది. తల తడిగా ఉండగానే బయటికి వెళ్ళడం. శరీరం చల్లబడడంతో జలుబు, తలనొప్పి వచ్చే ప్రమాదం. వేడి నీటిని అధికంగా వాడడం చర్మాన్ని, జుట్టు ఫాలికల్స్ను డ్యామేజ్ చేస్తుంది. తల ఎండనివ్వకపోవడం. ఇది ఫంగస్, వాసన, చర్మ సమస్యలకు దారితీస్తుంది. 4. పౌర్ణమి, అమావాస్య రోజున తలస్నానం ప్రత్యేకం. పౌర్ణమి రోజున తలస్నానం చేసి జపాలు, పూజలు చేస్తే మనసు శాంతిగా ఉంటుంది. అమావాస్య రోజున తలస్నానం చేసి పితృతర్పణం చేస్తే
పితృదేవతలకు శాంతి కలుగుతుంది. నమ్మకం. శాస్త్రపరంగా ఈ రోజుల్లో చంద్రప్రభావం అధికంగా ఉండటంతో మన శరీరం, మనస్సుపై ప్రభావం ఉంటుంది. అందుకే తలస్నానం చేయడం వల్ల ఫ్రెష్గా ఉంటాం. 5. జుట్టు సమస్యల కోసం తలస్నానాన్ని ఎప్పుడు ఎలా చేయాలి? వారానికి 2-3 సార్లు తలస్నానం చేయడం సరిపోతుంది. అధికంగా తలస్నానం చేస్తే న్యాచురల్ ఆయిల్స్ పోతాయి. జుట్టు డ్రై అయిపోతుంది. గోరువెచ్చటి నీటిని మాత్రమే వాడాలి. తలస్నానం తరువాత తుడిచి జుట్టును పూర్తిగా ఆరనివ్వాలి. వెంటనే జుట్టు దువ్వుకోకూడదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you for supporting.